Hi friends, welcome back to my channel. ఈరోజు నేను చికెన్ పికిల్ పెట్టానండి. చికెన్ పికిల్ అనగానే అందరూ చాలా ప్రాసెస్ ఏమో అనుకుంటారు. అలా ఏం కాదు, చాలా ఈజీ ప్రాసెస్లోని నేను పెట్టాను. అదే ప్రాసెస్ మీతో నేను షేర్ చేసుకుంటాను. ఒక్కసారి ఇలా చికెన్ పికిల్ పెట్టుకుంటే ఫోర్ మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. అలాగే మనకి ఎప్పుడైనా నోటికి కారం కారంగా తినాలి అనిపిస్తే వైట్ రైస్లో వేసుకొని తింటే చాలా బాగుంది. సో ప్రాసెస్ని చూపించేస్తాను. ఫస్ట్ ప్యాన్లోని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పసుపు ఉప్పు కలిపి మ్యారినేట్ చేసి పెట్టుకున్న బోను ఆర్ బోన్లెస్ మన ఇష్టము ఏదైనా చికెన్ తీసుకొని ప్యాన్లో వేసి బాగా కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. మనం మూత పెట్టగానే చాలా వాటర్ వస్తుంది చికెన్లో నుంచి. మళ్ళీ ఆ వాటర్ అంతా అబ్జర్వ్ అయినంత వరకు మనం చికెన్ ముక్కల్ని ఉడికించుకోవాలి. ఆల్మోస్ట్ ఒక ఎయిటీ పర్సెంట్ వరకు చికెన్ ఇక్కడే ఉడికిపోతుందండి. సో ఇలా ఈ వాటర్ అంతా మొత్తం ఎగిరిపోవాలన్నమాట. కొంచెం వాటర్ ఉన్నా కూడా మనకి చికెన్ పిక్కలు పాడైపోతుంది. సో ఇలా డ్రైగా అయిపోవాలి ముక్కలన్నీని. ఇలా డ్రైగా అయిపోయాక మనం ఒక ప్యాన్లో ఒక హాఫ్ కేజీ వేరుశనగ నూనెని ఆయిల్ హీట్ చేసుకోవాలి. అంతలో మసాలా కోసం ఒక ప్యాన్లో రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, చెక్క, లవంగం, యాలక్కాయలు, మిరియాలు ఇవన్నీ డ్రై రోస్ట్ చేసి చల్లారిపోయాక మిక్సీ చేసి పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఆయిల్ బాగా హీట్ అయిపోయాక మాత్రమే చికెన్ పీసెస్ని వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. చికెన్ పిక్కల్ ప్రాసెస్ మొత్తం ఈ ఫ్రై చేసుకునే దాంట్లోనే ఉంటుంది. ఫ్రై మనం సరిగ్గా చేయకపోతే చికెన్ పిక్కలు వాసన వస్తుంది. నెక్స్ట్ అలాగే పాడైపోతుంది టేస్ట్ కూడా. ఇక్కడే బాగా క్రిస్పీగా అయిపోవాలన్నమాట ముక్కలు, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ కలర్ చూసారా, ఇలా వచ్చినంత వరకు ఫ్రై చేసి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా కొన్ని ఉన్నాయి, నేను చిన్న కళాయి పెట్టాను కాబట్టి టూ బ్యాచెస్ కింద ఫ్రై చేసి పెట్టుకున్నాను. సో ఇలా మొత్తం అంతా ఫ్రై చేసేసుకొని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోని ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక త్రీ స్పూన్స్ వేసి పచ్చి వాసన పోయినంత వరకు ఆయిల్లోని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కొంచెం తులుతుంది, జాగ్రత్తగా ఫ్రై చేసుకొని చికెన్ పీసెస్ని కూడా మనం ఇందులో వేసి చికెన్ పీసెస్ అల్లం వెల్లుల్లి పేస్టు కలిసేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ అయినా పడుతుంది. సో ఇలా మొత్తం ఆయిల్లోని మసాలా చికెన్ పీసెస్ ఉడికిపోవాలి. మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్నప్పుడు సాల్ట్ వేస్తాం కాబట్టి ఇక్కడ సాల్ట్ చాలా చూసి తక్కువగా తీసుకోవాలి, మళ్ళీ ఎక్కువైతే చాలా కష్టము. అందుకు అలాగే కారం కూడా వేసేసుకోవాలి. కారం నేను ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వేసాను, స్పైసీగా ఉంటుందని. అలాగే మిక్సీ చేసి పెట్టుకున్నాం గరం మసాలా పౌడర్ కూడా వేసి ఒక్క టూ మినిట్స్ ఉంచి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయాలి. లేదు అంటే చేదు వచ్చేస్తుంది. కారం వేసాక స్టవ్ ఎక్కువసేపు పెట్టకూడదు. ఇలా బాగా కలిపేసుకొని దించేసుకోవడమే.
చల్లారిపోయినంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలాగా చల్లారుతున్న కొద్దీ మనకు ఆయిల్ తగ్గిపోతూ ఉంటుంది, అంటే అబ్జర్వ్ చేసుకుంటుంది కదా చికెన్ పీసెస్. ఇది మొత్తం చల్లారిపోయాక మాత్రమే ఒక మూడు నిమ్మకాయల రసాన్ని తీసి ఇందులో వేసేసుకొని కలిపి వేరే దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నేను ఐరన్ కళాయిలో పెట్టాను కాబట్టి ఇందులో ఉంటే పాడైపోద్ది పచ్చడి. సో ఒక ప్లాస్టిక్ కంటైనర్లో కానీ గాజు కంటైనర్లో కానీ ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఒక రోజు అంతా కదపకుండా నెక్స్ట్ డే మనం కలిపి తింటే మరి సూపర్గా ఉందన్నమాట. చికెన్ ముక్కలకి కారం, ఉప్పు, పులుపు అన్నీ పట్టి. సో ఇలా ఈ ప్రాసెస్లో చేసుకుంటే చాలా ఈజీగా అయిపోద్ది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.